మన తెలంగాణలోని మెదక్ జిల్లాలోని ప్రసిద్ధమైన గ్రామం గజవెల్లిపురం ఎంతో ప్రసిద్ధి చెందినది. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలకు ప్రసిద్ధి చెందినటువంటిది గజవెల్లి. సంగీత సాహిత్య కళలకు పుట్టినిల్లు గజవెల్లి. ఈ మౌళిత్రయం భారద్వాజ సగోత్రజులు, విఠాల వంశోద్భవులు. వీరు ముగ్గురు ఆత్మీయ అపూర్వ సోదరులు. ఈ ముగ్గురు ప్రతిభామూర్తులు విద్య, వినయము, వివేచన, విచక్షణ, భక్తి, ఆచారం, అధ్యయనం, అభ్యాసం, పాండిత్యం గలవారుగా, ఒక అద్భుతమైనటువంటి మేధా సంపత్తి కలవారుగా అనతి కాలంలోనే సంస్కృతాంధ్ర భాషలలో సమాంతరమైన ప్రతిభ కలిగిన వారి పురాణ ప్రవచనాలలో అగ్రగణ్యులుగా విధుమౌళి శాస్త్రి గారు. వీరు చక్కని హరికథకులు, సంగీత సాహిత్యాలలో అగ్రగణ్య అగ్రేసరులు, నిరంతర రామనామ చింతనాసక్త పరాయణులు, అకుంఠిత దీక్షా దక్షత కలిగిన శ్రీరామభక్తుడు, తారక మంత్రోపాసకులు శ్రీ విధుమౌళి శాస్త్రి గారు. జనాకర్షణ కలిగిన వారు. 108 భజన సంఘాలను స్థాపించి వినూత్నమైన చక్రి భజనల దరువులతో ఒక కొత్త కొరవడిని ఒరవడిని సృష్టించిన మహనీయులు శ్రీ విధుమౌళి శాస్త్రి గారు. తందనాన రామాయణం రచయితగా, కథకుడిగా, హరికథకుడిగా జగత్ప్రసిద్ధి కలిగిన కీర్తిశాలి విధుమౌళి శాస్త్రి గారు. జానపద సాహిత్య వాణి ద్వారా తన జ్ఞానపద వాణిని వినిపించిన చక్కటి హరికథకులు. వీరు కాలికి గజ్జె కట్టి చేతులలో చిరుత పట్టి వారు గంభీర స్వరముతో గళమెత్తి శృతి శ్రావ్యంగా లయబద్ధంగా గానం చేస్తే ఆ శ్రీరామచంద్రమూర్తి కళ్ల ముందు సాక్షాత్కరించాల్సిందే. శ్రీరామచరితమును ప్రచారం చేసిన వారు శ్రీ శాస్త్రి గారు. వీరి ఆరాధన, వీరి అధ్యయనం, వీరి అభ్యాసం, వీరి తపన అంతా రామమయమే. రామాజీపేటలో అద్భుతమైనటువంటి యొక్క రామమందిర రామక్షేత్రం నిర్మించిన అభినవ రామదాసు మన విధుమౌళి శాస్త్రి గారు. అంతేకాదు, బందనకల్ల గ్రామంలో శ్రీకృష్ణ మందిర నిర్మాణం కూడా నిర్మించిన మహా మనీషి శ్రీ శాస్త్రి గారు. వీరు ఎన్నో దేవాలయాలను జీర్ణోద్ధరణ గావించారు. మరెన్నో దేవాలయాలను పునఃప్రతిష్ఠ చేయించినటువంటి ప్రతిష్టాపకులు, ప్రతిష్టా కీర్తి కలిగిన వారు. మౌళిత్రయ చరితను కనుడి, జయ రామ రామ ముదమారగ తెలిపెద వినుడీ జయ రామ, మౌళిత్రయ చరితను కనుడీ జయ రామ రామ, ముదమారగ తెలిపెద వినుడీ జయ రామ. రామ రామ సీతారామ శ్రీరామ, మౌళిత్రయ సేవిత నామా శ్రీరామ.